నమస్తే, పక్కా హైదరాబాద్కి స్వాగతం. ఈ డీటెయిల్స్ చూస్తే హైదరాబాద్ నగరంలో వర్షం బీభత్సం సృష్టిస్తుంది. 3 రోజుల నుంచి కురుస్తున్న వర్షంతో ఎక్కడ చూసినా రోడ్లు చిన్నపాటి చెరువులు తలపిస్తున్నాయి. చాలా చోట్ల చెట్లు నేల కొరగడంతో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. రోడ్లన్నీ జలమయం అవ్వడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నగరంలో 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న కుండపోత వర్షాలకు పలు కాలనీలు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. గతంలో ఎప్పుడూ లేని విధంగా భారీ వర్షాలు పడడంతో కాలనీలు, బస్తీలు, రోడ్లు కొన్ని ప్రాంతాలు నీట మునిగాయి. రోడ్లన్నీ కూడా జలమయమయ్యి వాహనదారులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. నివాసాల్లోకి నీరు చేరుతుండటంతో జనజీవనం స్తంభించిపోయింది. పలు చోట్ల ప్రజలు ఇక్కట్లకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలోనే జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తం కావడంతో తమ బృందాలతో సేవలందిస్తున్నారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంతో నగరంలో చాలా చోట్ల విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. పెద్ద ఎత్తున చెట్లు కూలడంతో కరెంటు స్తంభించిపోయి ప్రజలు అవస్థలు పడుతున్నారు. కొన్ని చోట్ల విద్యుత్ బల్దియా బృందాలు చెట్లు కొమ్మలను తొలగించి కరెంటు తీగలను సరిచేసి సరఫరా పునరుద్ధరించారు. కాలనీలో విద్యుత్, తాగునీరు లేక జనం ఇబ్బందులు పడుతున్నారు. 610 బృందాలు క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నప్పటికీ ప్రజలకు మాత్రం కష్టాలు తప్పడం లేదు. నగరంలో పలు స్వచ్ఛంద సంస్థలు వరద బాధిత ప్రాంతాల్లో ఆహారం పంపిణీ చేశాయి. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం మోకిల గ్రామంలోని విల్లాలు పూర్తిగా నీట మునిగాయి. భారీ వర్షాలతో విల్లాలోకి భారీ స్థాయిలో నీరు చేరడంతో విల్లాలోని ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నీట మునిగిన విల్లాలను ఎమ్మెల్యే కాలే యాదయ్య పరిశీలించారు. పక్కన మరో వెంచర్ వల్ల విల్లాలు నీట మునిగాయి అంటున్న ఎమ్మెల్యే కాలే యాదయ్యతో మా ప్రతినిధి Rajitha face to face.
Sir చెప్పండి, గత 3 రోజులు కురుస్తున్న వర్షాలకి ఈ ప్రాంతం అంతా నీటిమయమైంది. ముఖ్యంగా ఇది చూసుకుంటే రాత్రి నుంచి ఎవరు బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఏం చెప్తారు, ఏంటి సిచ్యువేషన్?
ఈ బిల్డర్స్ లోపం వల్ల జరిగినటువంటి కట్టడం వల్ల ఇలాంటి కార్యక్రమం అయింది. హెచ్ఎండి పర్మిషన్ ఇచ్చేటప్పుడే వాళ్ళకు చెప్పాలి. డౌన్లో ఉంటే దాన్ని హైట్ లేపు కట్టేది ఉండే, అట్లా చేయకుండా కట్టడం వల్ల ఇలా ఎక్కడికి వెళ్ళి ఇక్కడ ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి ప్రశాంతమైన వాతావరణంలో ఇల్లు కొనాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. ఆ విధంగా వీళ్ళు ఇల్లు తీసుకున్నారు. డౌన్ ఏదైతుందో ఆ నీళ్లు పోయే దారి ఆపేయడం వల్ల నీళ్లు ఇక్కడ స్టాగన్ అయినాయి. ఎక్కడైతే బిల్డర్స్ అక్కడ గోడ కడుతారో ఆ గోడను తొలగించి నీళ్లు పోయేటట్టుగా చేస్తే బాగుంటుంది.
మీరు ఇప్పుడు దీనిపైన ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
నేను తీసుకొని నాకేం పవర్ లేదు, నేను గవర్నమెంట్కి చెప్పినా తప్పకుండా ఈ కాలనీ వాసులకు న్యాయం జరగాలి. మళ్ళీ ఇలాంటి బిల్డర్స్ ఎవరైనా కానీ నష్టపరిహారం ఇప్పుడు వాళ్ళకు 20 ప్లాట్లకు 20 విల్లాస్కు కరెంటు లేదు, వాళ్ళు ఇళ్ళలో కూడా లేరు, వాళ్ళకి న్యాయం చేయాలి. ఏదైనా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం తప్పకుండా. దానికి బాధ్యత బిల్డర్స్ కూడా బాధ్యత వహించాలని కోరుతాం.
విస్తారంగా కురుస్తున్న వర్షాలతో నగరంలోని పలు కాలనీలు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. 3 రోజుల నుంచి కురుస్తున్న వర్షంతో ఎక్కడ చూసినా రోడ్లు చిన్నపాటి చెరువును తలపిస్తున్నాయి. Allapur division Safdar Nagar colony, Rajiv Gandhi Nagar colony వాసులు తిప్పలు అన్నీ నీకో. మరిన్ని వివరాలు అల్లాపూర్ డివిజన్ సఫ్దర్ నగర్ నుంచి మా ప్రతినిధి అలైకి అందిస్తారు.
రాష్ట్రంలో 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు ఎక్కడ చూసుకున్నా కానీ ఆ చెరువులు వాగులు అయితే పొంగి పొర్లుతున్నాయి. ఇంకా నగరం విషయానికి వస్తే మాత్రం నగరంలో ఎక్కడ చూసినా కానీ కాలనీలు చిన్నపాటి చెరువులను అయితే తలపిస్తున్నాయి. ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు నేను ప్రస్తుతం ఉన్నది సఫ్దర్ నగర్ అండ్ రాజీవ్ నగర్ గాంధీలో ఉన్నాను. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి కాలనీ కూడా నీటితో అయితే నిండిపోయి ఉంది. చిన్నపాటి చెరువులను అయితే తలపిస్తున్నాయి. అయితే ఎవరు కూడా ఇంట్లో నుంచి బయటికి వచ్చే పరిస్థితి అయితే లేదు. చిన్న పనులకు కూడా ఎవరు కూడా బయటికి రావడం లేదు. అంటే ఇక్కడ మనతో పాటు అయితే స్థానికులు ఉన్నారు. ఈ కాలనీకి చెందిన స్థానికులు అయితే మనతో పాటే ఉన్నారు. ఒకసారి ఈ సమస్య గురించి వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. చెప్పండి మేడం.
ఇక్కడ 3 రోజుల నుంచి వర్షాలు వస్తుంది అమ్మ. ఇక్కడ ఎప్పుడు వర్షాలు వస్తే ఇదే బాధ ఉంటుంది. ఇది మొత్తం నీళ్ళు ఇక్కడ ఉంటుంది. పిల్లలకి స్కూల్కి పోవాలంటే చాలా కష్టం ఇక్కడ. ఇక్కడ ఇది తలాబ్ ఉంటుంది కదా, తలాబ్ ఉంది ఇక్కడ. ఎప్పుడు వాన వస్తే ఇదే ప్రాబ్లం అవుతుంది అందరికీ. ఇంకా ఇక్కడ అక్కడ ఇల్లులు ఉన్నాయి, అక్కడ ఇంకా ఇంకా ప్రాబ్లం ఉన్నాయి. అక్కడ చాలా కష్టం అవుతుంది ఇక్కడ నుంచి పోవాలా రావాలా అంటే. పిల్లలకి స్కూల్కి కష్టం, బైక్లు ఆటోలు పోవాలంటే కష్టం. మొత్తం ఇట్లానే ఉంటుంది.
ఎప్పుడు ఇంతేనే వర్షం వచ్చిన
ఎప్పుడు వర్షం వస్తే ఇట్లానే చాలా మంది ఇది ఇల్లులు మొత్తం నీళ్లు పోయి చాలా కష్టం అవుతుంది వాళ్ళకి కూడా.
అధికారులకు ఎవరికి చెప్పలేదా?
ఇప్పుడు చెప్తే ఏమో చూస్తున్నారు కదమ్మా, ఇంత ఉంది, మళ్ళీ వాళ్ళే చూసి చేయాలి అన్నీ. మనం చెప్తే అందరికీ కనిపిస్తుంది కదా ఎంత బాధ నుంచి పోతున్నారు వస్తున్నారు.
చూస్తున్నారు కదా, అయితే కాలనీ మొత్తం కూడా చిన్నపాటి చెరువులను తలపించడంతో ఇక్కడ మొత్తం కూడా స్థానికులు నడవలేకపోతున్నారు. ఇండ్లలో నుంచి కూడా ఎవరు బయటికి రాలేని పరిస్థితి. చిన్న పనులకు కూడా ఈవెన్ వాటర్ కి కానీ రైస్ కోసం కానీ ఎవరు బయటికి వెళ్ళలేని పరిస్థితి. పిల్లలు స్కూల్ కి పంపించలేక ఇంట్లోనే ఉంచుకుంటున్నారు అన్నట్టుగా అయితే ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. అయితే ఇక్కడ దీనికి అంతటికి కారణం ఏంటంటే ఈ కాలనీ కొంచెం డౌన్ లో ఉంది. అందులోనూ ఈ వాటర్ అంతా కూడా పోవడానికి చోటు లేదు. మ్యాన్ హోల్స్ కూడా నిండిపోయి అవి పొంగి పొర్లుతున్నాయి. దాంతో ఇక్కడ మొత్తం వాటర్ అంతా కూడా నిండిపోతుంది. మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. అసలు వాహనదారులు కానివ్వండి, నడిచే వాళ్ళు కానివ్వండి, ఎంత కష్టంగా ఎంత ఇబ్బందిగా అయితే వాళ్ళు రావాల్సి వస్తుందో. పిల్లలు కూడా అసలు చాలా ఇబ్బందిగా చిన్న చిన్న పనుల కోసం వచ్చే వాళ్ళు కూడా చాలా ఇబ్బందిగా రావాల్సి వస్తుంది. ఈ కాలనీ మొత్తం కూడా చిన్నపాటి చెరువును అయితే తలపిస్తుంది. అక్కడ మనకు కట్టె కనిపిస్తుంది కదా, ఆ కట్టె దగ్గర మ్యాన్ హోల్ ఉందంట. అసలు మెయిన్ మ్యాన్ హోల్ అంట అది కూడా నిండిపోయి మొత్తం పొంగి పొర్లుతుంది. అయితే ఇక్కడ వర్షం నీరుతో పాటు డ్రైనేజ్ వాటర్ కూడా రెండు కూడా కలిసి ఇక్కడ మొత్తం కూడా చిన్నపాటి చెరువులాగైతే తయారైపోయింది. అయితే దీనికి సంబంధించి అయితే ఇంకా అధికారులు ఎవరు కూడా వచ్చినట్టయితే లేదు. ఇక్కడ నుంచి అయినా అధికారులు స్పందించి ఇక్కడ కాలనీలో ఉన్న ఈ చిన్నపాటి చెరువుల సమస్యనైతే తొలగించాలని అయితే స్థానికులు కోరుతున్నారు. కెమెరామెన్ వీరబాబుతో అలేఖ్య, hmtv, Hyderabad.
కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలతో చెరువుల్లోకి భారీగా వరద నీరు చేరుతుంది. ఇప్పటికే నగరంలోని 33 చెరువులు FTL దాటి ప్రవహిస్తున్నాయి. దిగువ ప్రాంతాల్లో ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా GHMC lake విభాగం అప్రమత్తమైంది. చెరువుల వద్ద సెక్యూరిటీ గార్డ్స్ ఏర్పాటు చేశారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రియాంక అందిస్తారు.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకి నగరంలోని చెరువులన్నీ ఫుల్ ట్యాంక్ లెవెల్ దాటి ప్రమాదకరంగా ప్రవహిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ఇక్కడ మనం విజువల్లో చూసుకోవచ్చు, చెరువు అంతా ఒక నిండుకుండలా కనిపిస్తుంది. ఈ చెరువులే కాదు, నగరంలో పలు చోట్ల పలు చెరువుల పరిస్థితి కూడా ఇలానే ఉంది. కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకైతే భారీగా వరద నీరు వచ్చి చేరడంతో ఫుల్ ట్యాంక్ లెవెల్ దాటి అయితే ప్రవహిస్తున్నాయి. ఇప్పటికే 33 చెరువులు FTL పరిధి దాటి ప్రవహిస్తున్నాయి. మరికొన్ని చెరువులు FTL పరిధిలోకి అయితే వచ్చి చేరుకుంటున్నాయి. ఎప్పటికప్పుడు అధికారులు కూడా అప్రమత్తమవుతున్నారు. చెరువుల దగ్గర సెక్యూరిటీ గార్డ్స్ ని ఏర్పాటు చేసి వాటర్ లెవెల్స్ ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే ఫుల్ ట్యాంక్ లెవెల్లో సున్నం చెరువు, పటాన్ చెరువు, సాకి చెరువు, బంధం చెరువు, చిన్నబంధం చెరువు తదితర చెరువులు అయితే ఉన్నాయి. ఇంకా భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉండడంతో ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వారికైతే ఎలాంటి ప్రమాదాలు జరగకుండా అధికారులు అప్రమత్తం అవడం జరిగింది. వారి కోసం షెల్టర్లు ఏర్పాటు చేయడంతో పాటు వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అయితే అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రవితో ప్రియాంక, hmtv Hyderabad.
నగరంలో కురుస్తున్న భారీ వర్షాలకు హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండ్ నిండింది. FTL ను దాటడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. వస్తున్న నీటిని వస్తున్నట్టు కిందకి విడుదల చేస్తున్నారు. ఎగువన పడుతున్న వర్షాలతో నాలాలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ట్యాంక్ బండ్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు.
నిండు కుండలా కనిపిస్తోంది. పైన మొత్తం 6 కాలువల ద్వారా కూడా ఇక్కడికైతే రావడం జరుగుతుంది. వీటికి సంబంధించి మొత్తం పైన వర్షాలు కురుస్తున్నాయి. ఆ నాలాల ద్వారా కూడా ఇక్కడికే రీచ్ అనేది ఉంటుంది. సో ప్రస్తుతం మనం హుస్సేన్ సాగర్ దగ్గర ఉన్నాం. వీటికి సంబంధించిన ఒక నా ఎదురుకుండా కనిపిస్తున్నది మొత్తం కూడా వాటర్ లెవెల్కి సంబంధించి చూపించే మ్యాప్ అది. 513.71 ఇప్పుడైతే మనకి అక్కడ కనిపిస్తుంది. అక్కడ గోడ మీద ఎక్కడికక్కడ లెవెల్స్ రాయడం జరుగుతుంది. వాస్తవానికి ఇక్కడ హుస్సేన్ సాగర్ సంబంధించిన ఫుల్ ట్యాంక్ లెవెల్ వచ్చేసరికి 513.41 మీటర్లు. ఇప్పుడు ప్రస్తుతం 513.70 దగ్గర కోట్ అయితే అవడం జరిగింది. ఇది దాటితే అంటే 514.75 అనేది ఇక్కడ మ్యాక్సిమం వాటర్ లెవెల్ అనేది చెప్పాల్సి ఉంటుంది. ఒక్కసారి మనం విజువల్లో చూస్తే అక్కడ ఒక పిల్లర్ కనిపిస్తుంది. పిల్లర్ దగ్గర నెంబరింగ్ సిస్టమ్ ఏదైతే ఉందో ఆ సిస్టమ్కి సంబంధించిన మ్యాక్సిమం వాటర్ లెవెల్ అది అక్కడికి రీచ్ అయితే అంటే 514.70 అది మ్యాక్సిమం వాటర్ లెవెల్ అక్కడికి రీచ్ అయితే హెవీగా కూడా దీన్ని భావించడం జరుగుతుంది. మరోవైపు ఎమర్జెన్సీ కింద కూడా దీన్ని అయితే అనౌన్స్ చేస్తారు. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే హుస్సేన్ సాగర్ మొత్తం కూడా పూర్తి స్థాయి నిండుకుండలా మారింది. మరోవైపు అధికారులు కూడా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నారు. మొత్తం నీటిని కిందకి పంపించే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. పైన ఎగువన ఇటు చింతల సైడ్ కావచ్చు, లేకపోతే గాజుల రామారం, ఇటు కూకట్పల్లి, లింగంపల్లి అక్కడ భారీ వర్షం పడుతుంది. ఆ పడుతున్న వర్షం నాలాల ద్వారా నేరుగా కూడా ఇక్కడికే రావడం జరుగుతుంది. కాబట్టి వీటికి సంబంధించిన వాటర్ లెవెల్స్ అనేవి పెరుగుతున్నాయి. గత 2 రోజులుగా కూడా నగరంలో వర్షం అయితే కురుస్తుంది. ఆ వర్షానికి మొత్తం కూడా హుస్సేన్ సాగర్ అంతా కూడా చాలా మొత్తం కూడా ఒక నిండుకుండా తలపించడం అయితే జరుగుతుంది. ఒకసారి మనం విజువల్స్లో కూడా చూసుకుందాం. మొత్తం ఈ ప్రాంతం వాస్తవానికి సాధారణ రోజుల్లో ఈ లెవెల్ ఏదైతే ఉందో మనకి ఇక్కడ లోపల మొత్తం కూడా ఇదంతా కూడా ఏవైతే ఫుట్స్ ఉంటుందో ఈ కిందకి దిగే అవకాశం ఉంటుంది మామూలు రోజుల్లో. కానీ ఇప్పుడు వర్షాలు పైన ఎగువన కురుస్తున్నాయి కాబట్టి ఇవంతా కూడా పూర్తి స్థాయి మెట్లను కూడా నీళ్లు కవర్ చేయడం జరిగింది. ఇంకా హెవీగా వాటర్ వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ మెట్లు ఏవైతే మనం నిలబడిన మెట్లు ఉన్నాయో అవి కూడా మునిగిపోతాయి. కాబట్టి దానికి తగ్గట్టుగానే జిహెచ్ఎంసీ అన్ని ఏర్పాట్లు చేస్తుంది. వచ్చిన నీటిని వచ్చినట్టు కిందకి పంపించడంతో పాటు దాదాపుగా 3000 క్యూసెక్ల నీటిని కిందకైతే విడుదల చేస్తుంది. మరోవైపు ఎక్కువ మొత్తంలో నీటిని కిందకి విడుదల చేస్తున్న నేపథ్యంలో అక్కడ లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, ఇటు అశోక్ నగర్ లాంటి ప్రాంతాలు ఉన్నాయి, రామ్ నగర్, అశోక్ నగర్ ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాలకు సంబంధించిన ప్రజలందరినీ అప్రమత్తం చేయడంతో పాటు అధికారులు కూడా ఎప్పటికప్పుడు వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా నీటి ప్రవాహం అటు జంట జలాశయాల్లో కూడా వాటర్ ఫ్లోటింగ్ ఉంటుంది, అటు మూసీ సైడ్ వచ్చేది ఏదైతే ఉంటుందో అలాగే హుస్సేన్ సాగర్ రెండు కూడా మూసీలోనే కలవడం జరుగుతుంది. కాబట్టి వీటికి సంబంధించిన ఫ్లోటింగ్ ఎక్కువైన సమయంలో కొంత ఇబ్బందికర పరిస్థితులు తలెత్తాయి. అలాంటి పరిస్థితులు తలెత్తకుండా ముందు జాగ్రత్తగా అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు ఇటు మేయర్ అటు జిహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాల్ ఇద్దరు కూడా ఈ వాటర్ ఫ్లోటింగ్కి సంబంధించి వాటర్ లెవెల్కి సంబంధించి ఎప్పటికప్పుడు జోనల్ కమిషనర్లని అప్రమత్తం చేయడం జరుగుతుంది. మరోవైపు పరిస్థితి ఏంటి అన్న దానిపైన కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు ఆరా అయితే తీస్తున్నారు. అలాగే అవసరమైతే అత్యవసరమైతే డిఆర్ఎఫ్ బృందాలకు సంబంధించిన సేవల్ని పూర్తి స్థాయి వినియోగించుకోవాలంటూ కూడా ఇప్పటికే మేయర్ గద్వాల విజయలక్ష్మి చెప్పడం జరిగింది. మరోవైపు జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న అంటే చెరువులన్నీ కూడా 185 చెరువులు ఏవైతే ఉన్నాయో 185 చెరువుల్లో దాదాపుగా 140 చెరువుల దాకా ఇంకా ఫుల్ ఎఫ్టీఎల్ పరిధికి అయితే చేరుకోవడం జరిగింది. అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ వాటర్ వరకు రాలేదు. మిగతా ఒక 10 చెరువుల వరకు మాత్రం ఎఫ్టీఎల్ పూర్తి స్థాయిలో ఉంది. మరొకటి సెప్టిక్ ట్యాంక్స్ ఏవైతే ఏర్పాటు చేయడం జరిగిందో వాటి వరకు కూడా దాదాపుగా 10 చెరువుల వరకు కూడా వాటికి సంబంధించిన అన్ని ఎఫ్టీఎల్ పరిధిని కూడా దాటడం జరిగింది. కాబట్టి ఓవైపు వర్షాలు పడుతున్న నేపథ్యంలో ఇటు జిహెచ్ఎంసీ అధికారులు మాత్రం పూర్తి స్థాయి అప్రమత్తం అవడం జరిగింది. మరొక 2 రోజుల పాటు భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఏదైతే సూచనలు చేయడం జరిగిందో దానికి అనుగుణంగానే జిహెచ్ఎంసీ సంబంధించిన ప్రత్యేక బృందాలు అన్నీ కూడా ఇప్పటికే రంగంలో దిగాయి. దాదాపుగా 541 మాన్సూన్ టీమ్స్, ఎమర్జెన్సీ టీమ్స్ ఏవైతే ఉన్నాయో అంటే అన్ని శాఖలను కలుపుకుని 541 మాన్సూన్ టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మాన్సూన్ టీమ్స్ అన్నీ కూడా ఇప్పటికే యాక్షన్లోనే ఉన్నాయని చెప్పాలి. ఈ 541 టీంలు కూడా ఎక్కడ నీళ్లు నిలిచిన ప్రాంతాలు దాదాపుగా 141 నీళ్లు నిలిచే ప్రాంతాలను ఇప్పటికే జిహెచ్ఎంసీ గుర్తించడం జరిగింది. ఆ జిహెచ్ఎంసీ గుర్తించిన నీళ్లు నిలిచే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పటికప్పుడు క్లియర్ చేయడంతో పాటు దాదాపుగా కనివిని ఎరగని రీతిలో దాదాపు నిన్న మనం చూసుకుంటే చాలా చెట్లు కూడా నేల కొరగడం జరిగింది. 149 కంప్లైంట్స్ ఇటు హైడ్రా అంటే ఏదైతే ఈవీడిఎం పరిధికి హైడ్రా వస్తుందో అక్కడ కాల్స్ అయితే రావడం జరిగింది. అందులో దాదాపు ఒక 10 మినహా మిగతా అన్ని కాల్స్ కూడా ఈ చెట్లు నేల కొరిగిన విషయానికి సంబంధించి మాత్రమే ఫోన్ కాల్స్ రావడం జరిగింది. అంటే నిన్న ఒక్కరోజే సిటీలో ఈ పరిస్థితి అయితే మనకి కనిపించింది. ఇక ఈ రోజు కూడా దాదాపుగా అలాంటి సిచ్యువేషన్ కనిపించే అవకాశం ఉంటుంది కాబట్టి పూర్తి స్థాయి జిహెచ్ఎంసీ యంత్రాంగం అంతా కూడా అప్రమత్తం అవడం జరిగింది. జిహెచ్ఎంసీ కమాండ్ కంట్రోల్ రూమ్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ రూమ్ ఏదైతుందో అక్కడి నుంచి ఎప్పటికప్పుడు పూర్తి స్థాయిలో అధికారులంతా కూడా ఆ పరిస్థితి ఏ విధంగా ఉంది ఏంటనేది పర్యవేక్షిస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ఇది హుస్సేన్ సాగర్ దగ్గర ఉన్న overall latest updates. Video journalist గజానంతో RK, HMTV, tank bund దగ్గర నుంచి.
గత 3 రోజులుగా నగరంలో కురుస్తున్న భారీ వర్షాలకు నగరంలోని జలాశయాలు అన్నీ జలకలను సంతరించుకున్నాయి. ఇక జంట జలాశయాలు అయిన ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లు నిండుని కుండలా మారాయి. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రజిత అందిస్తారు.
గత 3 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చెరువులు, వాగులు, వంకలు, నదులు కూడా పొంగి పొరుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే నగరంలో కూడా భారీ వర్షాలు పడ్డాయి. నగరంలో ఉన్నటువంటి జలాశయాలు అన్నీ కూడా జలకలను సంతరించుకొని నిండార నీటితో కలకలలాడుతున్న దృశ్యాలను అయితే మనం చూస్తున్నాము. అయితే రంగారెడ్డి పరిధిలోని మూసి, ఈసీ నదులు భారీ వరదలతోటి ఉధృతంగా ప్రవహించడంతో ఆ ప్రభావం జంట జలాశయాలైనటువంటి హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ మీద పడింది. చెరువులకి కూడా, జలాశయాలకి కూడా అక్కడి నుంచి నీటి ప్రవాహం అయితే ఎక్కువగా వచ్చే పరిస్థితి అయితే ఉంది. మనం చూస్తున్నాము నిండార నీటితో ఉస్మాన్ సాగర్ అయితే కలకలకలలాడుతున్న విజువల్స్ లో మనం చూస్తున్నాము. అయితే ఉస్మాన్ సాగర్ కి మొత్తము ఫ్లో వచ్చేసి 7,000 క్యూసెక్కులు ఉంది. అదే హిమాయత్ సాగర్ కి అయితే 3,500 క్యూసెక్కులు ఉంది. మనం చూసుకుంటే ఇక్కడ చూడొచ్చు, మొత్తము నీటి తోటి చెరువు అంతా నిండిన పరిస్థితిని అయితే మనం చూస్తున్నాము. ఇక్కడ మనతో పాటు మాట్లాడడానికి అయితే ఉస్మాన్ సాగర్ లేక్ వ్యూ కి సంబంధించి మేనేజర్ ఉన్నారు. వారిని అడిగి చెరువు పరిస్థితి ఏంటి, ఇన్ఫ్లో ఎలా ఉంది అనే తదితర విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో మనం చూస్తున్నాము చాలా నీటితోటి కలకలలాడుతున్నాయి చెరువులన్నీ. ఇప్పుడు ఈ చెరువుకి ఇన్ఫ్లో ఎలా ఉంది, పరిస్థితి ఏంటి?
ఇప్పటి వరకు అంటే అమ్మ 3 రోజుల నుంచి మనకు ఒక 3 ఫీట్ల వరకు పెరిగిందమ్మా. దీనికి మళ్ళీ ఇంకా ఇన్ఫ్లో తగ్గింది. నిన్నట్టు బాగా వరకు ఉండేది. శంకర్పల్లి అండ్ మన పొద్దుటూరు వాగు బాగా రివర్ బాగా ఇదైంది. ఈ రోజుకి మాత్రం కొంతవరకు తగ్గిముఖం పట్టిందమ్మా. ఇప్పుడైతే ఇంకా ఛాన్సెస్ ఉంది పెరగడానికి, వాటర్ లెవెల్ ఇంకా ఇంక్రీజ్ కావడానికి అమ్మా.
నిన్నటి వరకు ఫ్లో ఎక్కువ ఉంది, ఈ రోజుకి కొంచెం తగ్గినప్పటికీ కూడా వాటర్ అయితే చాలా ఎక్కువగా మనకి కనిపిస్తున్న పరిస్థితి ఉంది. అయితే జంట జలాశయాలు మొత్తం ఇలా నీటి కళను సంతరించుకున్న వేళ ఇక్కడ లేక్ వ్యూ పార్క్ కూడా సందర్శకులు ఈ చెరువుని చూడడానికి ఎక్కువగా విజిట్ చేస్తున్నారు. మొత్తానికి నగరంలో కురిసిన భారీ వర్షాలకు నగర వ్యాప్తంగా ఉన్నటువంటి చెరువులన్నీ కూడా నీటితో కలకలలాడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఒకప్పుడు మనకి హైదరాబాద్ నగరానికి మంచినీటిని అందించినటువంటి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ అయితే జలకళను సంతరించుకున్నాయి. వీడియో జర్నలిస్ట్ రవితో రజిత, hmtv Hyderabad.
Ganesh Navratri వేడుకలు, నిమజ్జనోత్సవ వేడుకలకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. వేడుకల ప్రారంభానికి ముందుగానే నిమజ్జన ఏర్పాట్లపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. నగర్ మేయర్ విజయలక్ష్మి ఇప్పటికే నగరంలోని పలు ప్రాంతాల్లో సుడిగాలి పర్యటన చేసి ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. గణేష్ నవరాత్రి వేడుకలకు భాగ్యనగరం ముస్తాబవుతుంది. సెప్టెంబర్ 7వ తేదీ నుంచి 17వ తేదీ వరకు నవరాత్రి వేడుకలు కొనసాగనున్నాయి. ఇందుకోసం అధికార యంత్రాంగం కట్టుదిట్టమైన ఏర్పాట్లను చేపడుతుంది. ఉత్సవాల ప్రారంభానికి ముందుగానే నిమజ్జన ఏర్పాట్లపై ప్రభుత్వం భద్రతా ఏర్పాట్లలో నిమగ్నమైంది. నగర మేయర్ విజయలక్ష్మి నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాట్లను పరిశీలించారు. కూకట్పల్లి, కుత్బుల్లాపూర్, మేడ్చల్ పరిధిలోని పలు చెరువులు, బేబీ పాండ్ల వద్ద ఏర్పాట్లను, పలు అభివృద్ధి పనులను మేయర్ పరిశీలించారు. ప్రగతి నగర్, ఐడియల్, లింగం చెరువు, కొత్త చెరువులు, బేబీ పాండ్స్ వద్ద నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించిన మేయర్ తగు సూచనలు చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యాలు, ఏర్పాట్లను వారంలోగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. నిమజ్జనోత్సవం సందర్భంగా వాహనాలకు పార్కింగ్కు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలన్నారు. బేబీ పాండ్స్ చుట్టూ బారికేడ్లు ఏర్పాటు చేయాలని సూచించారు. నిమజ్జనం చేసిన విగ్రహాలు సాంప్రదాయ పద్ధతిలో తొలగించే విధంగా చర్యలు తీసుకోవాలని, సంబంధిత సిబ్బందికి అవగాహన కల్పించాలని కోరారు. అంతరాయం లేకుండా విద్యుత్ సరఫరా చేయాలని, లైటింగ్స్, మొబైల్ టాయిలెట్స్, తాగునీరు, హెల్త్ క్యాంపులు, హెల్త్ డెస్క్లు, హెల్ప్ డెస్క్లు, అవసరమైన క్రేన్స్ ఏర్పాటుకు చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు సూచించారు. పారిశుద్ధ్య నిర్వహణ సక్రమంగా జరగాలని తెలిపారు. గణేష్ నిమజ్జనం ఏర్పాట్ల పరిశీలనలో పోలీస్, విద్యుత్ శాఖ అధికారులు గైహాజరు కావడంపై మేయర్ విజయలక్ష్మి ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు బాధ్యతగా తమ తమ విధులు నిర్వర్తించాలని, ఎలాంటి పొరపాట్లు జరిగినా నిర్లక్ష్యం వహించినా చర్యలు తప్పవని హెచ్చరించారు.
మేజర్ చెరువులు ఎక్కడైతే వినాయకుల నిమజ్జనం జరుగుతుందో ఆ చెరువులకు రావడం జరిగింది. అయితే అక్కడ ఏంటి మనకు కావాల్సినవి అంటే నిమజ్జనంకి కావాల్సినవన్నీ భక్తులు రేపు నిమజ్జనంకి వస్తారు కాబట్టి వినాయకుడిని తీసుకుని ఎక్కడ ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా చాలా స్మూత్ గా ఈ కార్యక్రమాన్ని మనం చేసుకోవాలనేసే ఉద్దేశంతో అందరి ఆఫీసర్స్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అంటే మేము ఒక చెక్ లిస్ట్ కూడా చేసుకోవడం జరిగింది. అది నేను ఆఫీసర్స్కి ఇచ్చాను. అంటే what are the dos and don'ts ఏదైతే మనం పాటించాలో, లైక్ లైటింగ్ కానివ్వండి, ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్స్ మనం సమన్వయంతో అన్ని డిపార్ట్మెంట్స్ మనతో తీసుకెళ్ళి ఎలక్ట్రిసిటీ కానివ్వండి, వాటర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్, వీళ్ళందరినీ కూడా మనము జిహెచ్ఎంసీ వాళ్ళు అందరినీ కలుపుకుని ఈ పనులన్నీ కూడా మేము అన్ని అంటే భక్తులకి ఇబ్బంది కలగకుండా చేయాలనేసి మేము ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. అండ్ ఇన్స్ట్రక్షన్స్ కూడా వెరీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
అన్ని శాఖల అధికారులతో కలిసి సమన్వయం చేసుకుంటూ వినాయక చవితి నిమజ్జనాన్ని సజావుగా శాంతియుతంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయాలని మేయర్ సూచించారు. నగరంలోని రోడ్లన్నీ గుంతలు, కంకరతో నిండి స్థానికులు, వాహనదారులు నానా ఇబ్బందులు పడుతూ ప్రమాదాల బారిన పడుతున్నారు. అధ్వానమైన రోడ్లపై ప్రయాణిస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదు. రోడ్లను సకాలంలో పునరుద్ధరించకపోవడంతో చాలా చోట్ల దారులు అస్తవ్యస్తంగా మారాయి. ఎక్కడ పడితే అక్కడ గుంతలు పడినా పట్టించుకునేవారు కరువయ్యారు. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చిరుజల్లులు కురిస్తే నగరం చెరువులను తలపిస్తుంది. అలాంటిది జోరు వాన పడిందంటే ఇక సముద్రాన్ని తలపించేలా ఉంటుంది.
హైదరాబాదులో చిన్నపాటి వర్షం పడితే చాలు ఆ గోతుల్లో నీరు చేరి చెరువుల్లా తయారవుతున్నాయి. సూరారంలోని వైష్ణవీనగర్లో గుంతల రోడ్లతో స్థానికులు, వాహనదారులు నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అధ్వానమైన రోడ్లపై ప్రయాణిస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. గుంతల రోడ్లతో వరుసగా ప్రమాదాలు జరుగుతున్నాయని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గుంతల రోడ్లను గుర్తించని డ్రైవర్లు చిన్న చిన్న ప్రమాదాలకు గురవుతున్నారు. రాత్రి వేళల్లో ఈ రోడ్లలో ప్రయాణించడం సాహసమేనని అంటున్నారు స్థానికులు.
నా పేరు రమేష్ అండి, వైష్ణవి నగర్ కాలనీ నుంచి మాట్లాడుతున్నాను. మనకి రోడ్డులు ఇక్కడ విషయం చూసుకుంటే చాలా రోజు బట్టి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారండి. మార్నింగ్ ఇక్కడ వర్షాలు ఏమైనా పడినప్పుడు కూడా మనకి ఎలా ఉంటుందంటే మొత్తం వాటర్ ఫ్లో ఎక్కువ వచ్చేయడం వల్ల ఏం జరుగుతుందంటే పిల్లలు పొద్దున్నే మార్నింగ్ స్కూల్కి వెళ్తున్నప్పుడు పెద్దోళ్ళు ముసలోళ్ళు అందరూ వెళ్తున్నప్పుడు మోకాళ్ళ లోతు నీళ్ళు అవి వచ్చడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. దీని మీద చాలాసార్లు మేము కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడుకొచ్చి కూడా ఎవరు అనేది యాక్షన్ అనేది ఏమీ లేదు. దీని మీద కొంచెం ప్రజాప్రతినిధులు, మన కార్పొరేటర్ గారు కొంచెం స్పందించి దానికి సంబంధించి డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో వాళ్ళతో కన్సల్ట్ చేసి మాకు అట్లీస్ట్ ఆ గోతులు పూడ్చడానికైనా టెంపరీగా ఏమైనా చేస్తే బాగుంటుంది.
అయితే చాలా ఇబ్బంది అవుతుంది. స్కూల్ బస్సెస్ రోడ్డు మీద దింపేస్తున్నారు, రోడ్డు బాగాలేదని. మేము అక్కడి నుంచి నడుచుకుంటా నడుచుకుంటూ వస్తున్నాము. స్కూల్ దగ్గర కూడా రోడ్లు బాగాలేదు అసలు. మాకు ఎవ్వరు ఎవ్వరు పరిష్కారం ఇవ్వట్లేదు. కొంచెం చూసి మాకు రోడ్లు బాగు చేయండి.
నగరంలో రోడ్లు మరింత నరకంగా మారుతున్నాయి. రోడ్లపై గుంతలు ఏర్పడ్డంతో వాహనదారులు, పాదచారులకు తిప్పలు తప్పడం లేదు. లెక్కలేనన్ని గోతులపై గతిలేక ప్రయాణం సాగిస్తున్న వాహనదారులు నిత్యం ప్రమాదాలకు గురవుతున్నారు. గోతులు పూడ్చేందుకు వచ్చిన జీహెచ్ఎంసీ సిబ్బంది దెబ్బతిన్న రోడ్లపై ప్యాచ్ వర్కుతోనే సరిపెడుతున్నారు. దీంతో భారీ వర్షం పడగానే రోడ్లన్నీ గుంతలుగా మారుతున్నాయి. వైష్ణవి కాలనీ రోడ్లు సరిగా లేకపోవడంతో రాత్రివేళల్లో ప్రమాదాలు జరుగుతున్నాయి. అధికారులు చర్యలు తీసుకోవాలని సూరారం కాలనీలోని వైష్ణవీనగర్ వాసులు కోరుతున్నారు. రోడ్లు గుంతలు పడ్డా ఎవరూ పట్టించుకోరని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. తమ బాధ ఎవరికి చెప్పుకున్నా వినేనాదుడే కరువయ్యాడని ఆవేదన వ్యక్తం చేశారు. పాలకుల తీరు ఏమాత్రం మారడం లేదని విమర్శించారు. కేవలం ఓట్లు కావాలని వస్తారు, సమస్యలు పరిష్కరించమంటే ముఖం చాటేస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జీహెచ్ఎంసీ అధికారులు కూడా పట్టించుకోవడం లేదని స్థానికులు మండిపడుతున్నారు. వర్షం పడితే రోడ్లు నరకాన్ని చూపిస్తున్నాయని అంటున్నారు. దీనికి తోడు రోడ్లు తవ్వి ఎక్కడికక్కడే వదిలేస్తున్నారు. వర్షం పడగానే అవి చెరువుల్లా తయారవుతున్నాయంటూ ఆవేదన వ్యక్తం చేశారు. గోతులమయంతో ఇబ్బందులు పడుతున్నామంటూ స్థానికులు వాపోతున్నారు. జీహెచ్ఎంసీ రోడ్లపై కానీ ప్యాచ్ వర్క్ కూడా చేయడం లేదని తెలిపారు.
నా పేరు నరేందర్ రెడ్డి, నేను ఈ వైష్ణవి నగర్ వాసిని. నేను ఈ కాలనీ ఒక వైస్ ప్రెసిడెంట్ను. ఈ రోడ్డు విషయంలో నేను ఇంతకుముందు కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము, కార్పొరేట్ దృష్టికి తీసుకెళ్ళాము, అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము. అధికారులకు వచ్చేసి మేము లెటర్లు కూడా ఇచ్చాము, మా పర్సనల్గా ఇచ్చాము. కొన్ని హనుమంత్ రెడ్డి గారి దగ్గర పోయి అతని దగ్గర వెళ్ళి అతను రెఫరెన్స్ మీద కూడా లెటర్లు ఇచ్చాము. కానీ ఇప్పటి వరకు కూడా మాకు స్పందన అనేది లేదు. ఆల్రెడీ రోడ్లు, డ్రైనేజీలు అన్నీ మేము కాలనీ ఆల్రెడీ ఇచ్చాము, కానీ వాళ్ళు ఏం స్పందించట్లేదు. ఈ ముందు ఆ మున్సిపల్ అధికారులు కూడా మొన్న వచ్చారు. మొన్న వస్తే కూడా వాళ్ళతో కూడా మాట్లాడితే, లేదు సార్ బడ్జెట్ లేదు, బడ్జెట్ పెట్టినాక మేము చేస్తాము, టెండర్లు పిలుస్తాము, చేస్తామని చెప్తున్నారే తప్ప ఈ రోడ్ల గురించి అసలు పట్టించుకోవట్లేదండి. కమ్సే కమ్ ఇప్పుడు మేము 1.5 ఇయర్ నుంచి మేము సఫర్ అయిపోతున్నాం ఇక్కడ. చాలాసార్లు ఎమ్మెల్యే సాబ్ దృష్టికి తీసుకెళ్ళాము, కార్పొరేటర్ దృష్టికి తీసుకెళ్ళాము, వీళ్ళు ఎవరు అధికారులకు దృష్టికి తీసుకెళ్ళినా చూస్తాం సార్, చేస్తాం సార్ అని చెప్తున్నారే తప్ప మా రోడ్లు ఎవరు అసలు పట్టించుకోవట్లేదు, చూడట్లేదు, అసలు రావట్లేదు ఇక్కడ అధికారులు ఎవరు. అదే అండి మా రోడ్ల సమస్య.
నగరంలో భారీ వర్షాల కారణంగా రోడ్లన్నీ అధ్వానంగా తయారయ్యాయి. ఇప్పటికైనా జీహెచ్ఎంసీ అధికారులు స్పందించి తమ సమస్యను పరిష్కరించాలని వైష్ణవీనగర్ కాలనీవాసులు డిమాండ్ చేస్తున్నారు.
హైదరాబాద్లో ఎక్కడ చూసినా రోడ్లు మాత్రం గుంతలమయంగానే కనిపిస్తూ ఉంటాయి. అసలే ఇది వర్షాకాలం. ఈ వర్షాకాలంలో రోడ్లు సరిగ్గా లేకపోతే మాత్రం ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయో కూడా చెప్పలేని పరిస్థితి ఉంది. అయితే ప్రజెంట్ నేనైతే సూరారంలోని వైష్ణవి నగర్లో ఉన్నాను. సో ఇక్కడ రోడ్ల పరిస్థితి చూస్తే మాత్రము రోడ్డు అయితే వేయట్లేదు. చాలా సార్లు నుంచి మేము అధికారులకు కూడా కంప్లైంట్ చేసాం, అయినా కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పి అయితే కాలనీ వాసులు కోరుకుంటున్నారు. అయితే వాళ్ళకి ఇప్పటికైనా రోడ్లు అయితే వేయాలని చెప్తున్నారు. కనీసం ఇప్పటికైనా అధికారులు వాళ్ళ దృష్టికి తీసుకొని రోడ్ల సమస్యను తీర్చాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. కెమెరామెన్ శ్రీకాంత్, సుప్రియ, hmtv, Hyderabad.
ఇవి bulletin updates. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.